Hi friends, పాకిస్తాన్కు చెందిన ఒక తురక బురక మహిళామణి చాలా చాలా తీవ్రమైన కామెంట్స్ Ayodhya నగరం మీద చేసింది. అన్నట్టు ఎవరో పాకిస్తాన్లో దారినబోయే దానమ్మ, రోడ్డు మీద తిరిగే బురకమ్మ కాదు పాకిస్తాన్లో. పాకిస్తాన్లో సెనేటర్ ఆమె. ఆ స్థాయిలో ఉండి ఆమె చేసినటువంటి కామెంట్స్ ఆబ్వియస్గా అండి అంతర్జాతీయ దినపత్రికలు, మీడియా ఛానల్స్ అన్ని ప్రసారం చేస్తాయి కదా. ఎస్, అలా చాలామంది నోళ్లల్లో నానుతూ ఉన్నటువంటి విషయం. కొన్ని గంటల క్రితమే ఆమె మన Ayodhya నగరం గురించి ఇష్టం వచ్చినట్టు నోటికి అడ్డు అదుపు లేకుండా కామెంట్స్ చేసింది సెనేటర్. ఏంటి ఆమె చేసిన వివాదాస్పదమైన వ్యాఖ్యలు అంటే, పాకిస్తాన్ సైనికులట Ayodhya లో కొత్త బాబ్రీ మసీదు నిర్మాణానికి పునాది రాయి వేస్తారట. పాకిస్తాన్ ఎగువ సభ, అక్కడ సెనేటర్స్ ఉంటారు, ఎంపీస్ వాళ్ళు కూడా. ఈమె ఎంపీ, ఈమె ఎగువ సభలో పాకిస్తాన్లో. ఆమె చేసినటువంటి వ్యాఖ్యల తాలూకు వీడియో ప్రస్తుతం నెట్లో చాలా వైరల్గా మారింది. ఇంకా ఆమె చాలా చాలా విషయాలు మాట్లాడింది. ఏమంటుందంటే, వాళ్ళట చేతులకు గాజులు తొడుక్కొని కూర్చోలేదట పాకిస్తాన్ వాళ్ళు. భారత్తో గనక యుద్ధం జరిగితే యుద్ధం చేసి భారత్ను గెలిచి Ayodhya నగరం లోపలికొచ్చి అక్కడ బాబ్రీ మసీదు కట్టడానికి పునాది రాయి వేస్తారు, పాకిస్తాన్ సైనికులు పునాది రాయి వేస్తారు అంది. అంటే ఆ తర్వాత మిగతా పాకిస్తాన్ వాళ్ళందరూ కలిసి Ayodhya లో బాబ్రీ మసీదు కడతారు అని చెప్పి ఈమె చెప్తోంది. అంతేకాకుండా అక్కడ బాబ్రీ మసీదు కట్టడం కంటే ముందు పునాది రాయి వేశాక పాకిస్తాన్ సైనికులు అక్కడ మొట్టమొదటి నమాజ్ చేస్తారు అని చెప్పి అంతకుముందు కూడా అండి ఆర్మీ చీఫ్ మునీర్ ఆయన మాటలు అని ఆమె కోట్ చేస్తూ, ఆర్మీ చీఫ్ మునీర్ ఆయన Ayodhya నగరంలో బాబ్రీ మసీద్, కొత్త బాబ్రీ మసీద్ ముందు ఫస్ట్ నమాజ్ ఆయన చేస్తాడు అని చెప్పి మాట్లాడింది. అంతేకాకుండా ఇంకా ఏం గిల్లిందంటే, భారత్తో గనక యుద్ధం జరిగితే భారత సైన్యంలో ఉన్న సిక్కు సైనికులు పాకిస్తాన్ మీద దాడి చేయరు, ఎందుకంటే పాకిస్తాన్ అంటే గురునానక్కు చెందినటువంటి భూమి, సిక్కు సైనికులు దాడి చేయరు పాకిస్తాన్ మీద, పాకిస్తాన్ను బెదిరించే వాళ్లకు ఈ విషయం కూడా చెప్పండి అని చెప్పి ఇండైరెక్ట్గా సిక్కులను కూడా ఒక గిల్లుడు గిల్లిందనమాట. అంటే ఇండైరెక్ట్గా అంతర్జాతీయంగా కే బ్యాచ్లు కొన్ని ఉంటాయి చూసారా, అంటే మన భారతదేశంలోని పంజాబ్ ప్రాంతాన్ని విడగొట్టి ప్రత్యేక దేశం చేయాలి అని చెప్పి కొన్ని ఉగ్రవాద బ్యాచులు, దళాలు రకరకాల పేర్లతో, రకరకాల సంస్థల పేర్లతో భారతదేశంలోనూ అంతర్జాతీయంగా చాలా దేశాలలోనూ ఉంటాయి. వాళ్ళందరికీ ఆక్సిజన్ ఇచ్చే విధంగా ఈమె మాట్లాడడం, మరోపక్క భారత సైన్యంలోనే సిక్కుల మెదళ్లల్లో ఒక బీజం పడేయడం, మీరు పాకిస్తాన్ మీద యుద్ధం చేయకూడదు, ఎందుకంటే ఇది గురునానక్కు చెందినటువంటి భూమి కాబట్టి మీరు దీని మీద దాడి చేయొద్దు, అంటే భారత సైన్యంలోనే మీరు తిరుగుబాటు చేయండి అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పడం అనమాట. అంటే రేపు పాకిస్తాన్తో కనుక యుద్ధం వస్తే భారత సైన్యంలోని సిక్కులు మేము యుద్ధం చేయం, అది గురునానక్కు చెందిన భూమి, పెన్ డౌన్ స్ట్రైక్ గనక ఉద్యోగులు చేసినట్టు వీళ్ళు గన్ డౌన్ స్ట్రైక్ చెయ్యాలి అన్నట్టు ఇండైరెక్ట్గా నోటికొచ్చినట్టు వ్యాఖ్యలు చేయడం అనమాట. సో ఈమె పేరేంటి గుర్తుపెట్టుకోండి, పాక్ సెనేటర్ ఈమె పల్వాషా మొహమ్మద్ జాయ్ ఖాన్, షార్ట్కట్లో పల్వాషా అని చెప్పి పిలుద్దాం మనం. ఈ పల్వాషా చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం చాలా వైరల్గా మారాయి, ఒక పెద్ద చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్కు చెందినటువంటి ఎగువ సభకు చెందినటువంటి సెనేటర్ ఈమె, ఎంపీ ఈమె. అందువల్ల డెఫినెట్గా ఈ వ్యాఖ్యలకు ఒక వ్యాలిడిటీ అనేది ఉంటుంది. ఆన్ బిహాఫ్ ఆఫ్ సెనేట్ మాట్లాడినట్టుగా ఉంటుంది కదండి డెఫినెట్గా ఈమె. సో ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, Ayodhya నగరాన్ని ఎంత విధ్వంసం చేయాలో అంత విధ్వంసము చేశారు ఒకప్పుడు బాబరు, బాబరు సైన్యము వాళ్ళందరూ కూడా. ఆ తర్వాత వచ్చినటువంటి ఎందరో ముస్లిం రాజులు చేయాల్సిన విధ్వంసమంతా చేశారు. అక్కడ ఉన్నటువంటి రామాలయాన్ని ధ్వంసము చేశారు, ఎత్తుకుపోవాల్సిన బంగారం ఎత్తుకుపోయారు, ఎత్తుకుపోవాల్సిన నగలు ఎత్తుకుపోయారు, డైమండ్స్ ఎత్తుకుపోయారు. అక్కడ ఉన్నటువంటి ఎన్నెన్నో అద్భుతమైన వస్తువులు, చారిత్రాత్మకమైన వస్తువులు అవన్నీ ఎత్తుకుపోయారు, దోచుకుపోయారు. అక్కడ ఉన్నటువంటి ఎందరో రామ భక్తులను ఊచకోతలు కోశారు. ఎందరెందరో అమాయకమైనటువంటి హిందూ మహిళలు, గృహిణులు వాళ్ళ మీద అఘాయిత్యాలకు పాల్పడ్డారు. ఒక రక్త చరిత్ర సృష్టించారు. దేవాలయాలు ధ్వంసం చేయడము, హిందూ మహిళల మీద అఘాయిత్యాలు చేయడము, ప్రాంతాన్ని ఆక్రమించుకోవడము, భయంకరమైనటువంటి చీకటి రోజులను చరిత్ర చూసింది. అటువంటి వాటిని కూడా తట్టుకొని నిలబడి ఇంకా హిందూ మతం భారతదేశంలో ఉంది అంటే మన పూర్వీకులు ఎంత గొప్పవాళ్ళు ఉన్నారో ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ మనం దాటుకొని వచ్చి ప్రజాస్వామ్య దేశంలో సుప్రీంకోర్టులో కేసులేసి కేసులేసి అడ్డుకుంటూ, మరోపక్క కాంగ్రెస్ లాయర్లను పెట్టి మరీ అయోధ్యకు వ్యతిరేకంగా, Ayodhya రామజన్మభూమికి వ్యతిరేకంగా వాదించేలాగా లాయర్లను పెట్టింది కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో. వాటన్నింటినీ ఎదుర్కొని దాటుకొని వచ్చి మొత్తానికి Ayodhya లో రామ మందిరం మనందరం కట్టుకున్నాం, హిందువులందరం కలిసి కట్టుకున్నాం. మనం ప్రభుత్వం కట్టించింది కాదు కదా, మనందరం కలిసి కట్టుకున్నాం. మన రాముడి కోసం మన రామ జన్మభూమిలో మనం దివ్యమైన భవ్యమైన రామ మందిరాన్ని మనం నిర్మించుకున్నాం. ఇప్పుడు ఈ పాకిస్తాన్ తురక బురక మహిళ ఏం వాగుతోంది? బాబ్రీ మసీదు కడతారంట అక్కడ Ayodhya లో. నీ అబ్బ జాగీర్ Ayodhya, బాబ్రీ మసీద్ అక్కడ కట్టడానికి ఎవడబ్బ జాగీరండి Ayodhya నగరము? అది కూడా మళ్ళీ పాకిస్తాన్ సైన్యం వచ్చి కడుతుందంట. అంటే ఇండైరెక్ట్గా ఏంటి ఈమె మాట్లాడడము, పాకిస్తాను ఒకవేళ యుద్ధం కనుక జరిగితే భారత్తో భారత్ను గెలిచి Ayodhya నగరం దాకా వస్తుంది అని. ఏమిటి, kashmir ని దాటుకొని, హిమాచల్ ప్రదేశ్ దాటుకొని, ఢిల్లీ దాటుకొని, ఉత్తరప్రదేశ్లో మొత్తం దాటుకొని ఉత్తరప్రదేశ్ నడిబొడ్డులో ఉన్నటువంటి Ayodhya నగరం దాకా వచ్చి పాకిస్తాన్ సైన్యము అక్కడ బాబ్రీ మసీదు కట్టడానికి పునాది రాయి వేస్తుంది. అక్కడ ఈ పాకిస్తాన్ ఆర్మీ సేనాని ఉన్నాడు కదా, ఆయన వచ్చి అక్కడ నమాజ్ చేస్తాడు అని చెప్పి వాగుతోంది. ఏం కలల ప్రపంచంలో ఉన్నారు ఒకసారి ఆలోచించండి. వీటన్నింటికంటే కూడా ఈ వ్యాఖ్యల వెనక ఉద్దేశ్యం ఏమిటి అని అంటే రెచ్చగొట్టడం అనమాట. ఒక రకంగా అండి రెటారిక్ అంటాం. అది కూడా చూడండి, మతపరమైనటువంటి విషయాలను టచ్ చేస్తోంది. ఆబ్వియస్గా వీళ్ళు మతపరమైన విషయాలు టచ్ చేస్తూ మాట్లాడేసరికి భారతదేశానికి చెందినటువంటి వాళ్ళు కూడా మతపరమైనటువంటి విషయాలు మాట్లాడుతూ వీళ్ళకి కౌంటర్ ఇవ్వాల్సినటువంటి అవసరం వస్తుంది. కౌంటర్ ఇవ్వకుండా ఉంటేనేమో వీళ్ళు మాట్లాడింది మొత్తం ప్రపంచమంతా అన్ని దినపత్రికలలో తిరుగుతూ ఉంటుంది. కౌంటర్ ఇచ్చారు అనుకోండి, మన వాళ్ళు కౌంటర్ ఇవ్వక తప్పదు, కౌంటర్ ఇచ్చారు అనుకోండి, ఆ కౌంటర్ వ్యాఖ్యలను కూడా రకరకాల రూపాలలో వాటిని మాడిఫై చేసి మభ్యపెట్టే ప్రయత్నం చేసి, చూసారా భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం హిందువుల ప్రభుత్వం ఉంది, ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం ఉంది అన్నటువంటి తప్పుడు వ్యాఖ్యలు బాగా ముస్లిం దేశాలలో వ్యాపింపజేసే ప్రయత్నం చేయడం. ఈ లోపల ఎవరైనా సరే ఏ మహమ్మద్ ప్రవక్త గారి గురించో లేకపోతే వాళ్ళ మత గ్రంథం గురించో ఎవరైనా ఆవేశంగా మాట్లాడారనుకోండి, దాన్ని బాగా హైలైట్ చేసి, అంతకుముందు నూపూర్ శర్మకు సంబంధించిన సంఘటన మీరు చూడొచ్చు, బాగా హైలైట్ చేసి మెల్లిగా దాన్ని బాగా పాశ్చాత్య పత్రికలలో అలాగే ముస్లిం దేశాలలో బాగా చలామణి అయ్యేలా చేసి దాన్ని కూడా narendra modi గారికి వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఇట్లా తీసుకెళ్లే ప్రయత్నం చేయడం. ఇందులో మళ్ళీ కాంగ్రెస్ తాను ఎక్కడెక్కడ లాభపడాలో అక్కడక్కడ లాభపడుతూ మైనారిటీలను దువ్వుతూ ఆ ఓట్లన్నీ వీళ్ళ ఓటు బ్యాంకుగా మార్చుకునే ప్రయత్నం చేయడం. ఎంత తెలివితేటలతో ఎంత చాణక్యంతో కూడుకొని ఉంటాయో చూడండి. కొన్ని చూడడానికి మీకు ఏంటంటే just she's invoking the Babri Masjid demolition of nineteen ninety two అనేది మనకు అర్థం అవుతుంది ఆ కామెంట్స్ అన్నవి. అంటే అది కూడా ఏంటి, రిలీజియస్ అండ్ మిలిటరిస్టిక్ రెటారిక్ అని చెప్పి అంటాం. సో అటువంటి కామెంట్స్ ఈమె చేస్తున్నట్టు పై పైన చూస్తే కనిపిస్తుంది, కానీ దాని వెనక ఉద్దేశాలు చాలా తప్పుడు ఉద్దేశాలు ఉంటాయి. మీరు ఆలోచించండి, ఆ వచ్చినటువంటి తీవ్రవాదులు కూడా pahalgam లో కల్మా చదవమని చెప్పి కల్మా చదవలేకపోతే వెంటనే కాల్ చేశారు తల మీద. అలాగే కొంతమంది ప్యాంట్లు విప్పి చూశారు హిందువులవి, వీళ్ళు కట్మిర్చియా కట్మిర్చి కాదా అని చెప్పి ప్యాంట్లు విప్పి చూశారు, కట్మిర్చి కాకపోతే వెంటనే కాల్చి పారేశారు ఆ ఉగ్రవాదులు. సో ఉగ్రవాదుల ప్రవర్తన ఎలా ఉందో సేమ్ ఈమె ప్రవర్తన కూడా ఒక కోణంలో చూస్తే అలాగే ఉంది. ఇప్పుడు మతపరమైనటువంటి అంశాలు మాట్లాడాల్సినటువంటి అవసరం ఈమెకేమొచ్చిందండి? Ayodhya నగరం గురించి మాట్లాడాల్సిన అవసరం ఈమెకేమొచ్చింది? బాబ్రీ మసీద్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఈమెకేమొచ్చింది? Ayodhya అన్నది భారతదేశంలో ఉన్నటువంటిది కదా, అసలు ఈమెకు సంబంధం లేనటువంటి విషయం కదా, అది భారతదేశానికి భారత ప్రజలకు సంబంధించినటువంటి విషయం కదా. ఆలోచించండి. అంటే ఎట్లా రిలీజియస్కి సంబంధించిన విషయాలు వీళ్ళు కెలుకుతూ ఉంటారో చూడండి. ఇట్లా ఇలాంటివన్నీ భారతదేశంలో విపరీతంగా పెరిగిపోయి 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 కాంగ్రెస్ పరిపాలనలో కూడా విపరీతంగా పెరిగిపోయి ఏమీ అనలేక హిందువులు మొత్తం ఇక చావ చచ్చిపోయి చేతగాని వాళ్ళుగా ఉన్నటువంటి టైములో అప్పుడు వచ్చిందండి Ayodhya రామజన్మభూమి ఉద్యమం అన్నది. Nineteen eighty eight eighty nine అక్కడి నుంచి ఫుల్ వెళ్ళిపోయి నైంటీకి వచ్చే వరకు పీక్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈమె మాట్లాడేటటువంటి మాటలే, ఈ పల్వాషా మాట్లాడేటటువంటి మాటలే రకరకాల రూపాలలో అధికార కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి చాలామంది కార్యకర్తలు, చాలామంది బ్యాచ్లు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. హిందువులను ఉద్దేశించి, అయోధ్యను ఉద్దేశించి ఇష్టం వచ్చినట్టు సినిమాల నిండా హిందువులకు వ్యతిరేకంగా విషం, హిందూ దేవి దేవతా విగ్రహాలకు సంబంధించిన విషం, రామాయణం మీద విషవృక్షాలు, ఇష్టం వచ్చినట్టు అది పేట్రేగిపోవడం వల్ల అది పీక్కెళ్ళిపోయి హిందువులకిగా ఏం చేయలేనటువంటి పరిస్థితి వచ్చింది. ఆ టైంలో అండి అయోధ్యకు సంబంధించినటువంటి ఉద్యమం అనేది పీక్కి వెళ్ళింది. ఇప్పటికీ చూడండి, ఈ పల్వాషా అనేట ఆమె పాకిస్తానీ ముస్లిం గవర్నమెంట్లో ఉన్నటువంటి ఈమె ఇండియన్ సబ్ కాంటినెంట్లో ఉన్నటువంటి రామ్ మందిర్ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఏంటండి, మళ్ళీ ఉర్దూలో మాట్లాడడం అనమాట. ఈవిడ చేతులు చేతుల్లో గాజులు వేసుకొని కూర్చోలేదు, ఇవన్నీ మాట్లాడడం అంటే ఒక రకంగా భారతదేశంలో మతపరమైనటువంటి ఇష్యూస్ రేగొట్టేలా చేయడము, మరోపక్క తమ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేయడం. అంటే Ayodhya మీరు ఎప్పుడైనా వెళితే మీరు చూడండి ఆ చుట్టుపక్కల, సరే ఫైజాబాద్ అని చెప్పి ఒకప్పుడు పిలుస్తూ ఉండేవాళ్ళు, ఫైజాబాద్ ఫైజాబాద్ జిల్లా అని చెప్పి పిలుస్తూ ఉండేవాళ్ళం. Ayodhya నగరం ఎక్కడున్నది అంటే Ayodhya అనే ఊరు ఫైజాబాద్ అనే జిల్లాలో ఉన్నది, ఇట్లా చదువుకుంటూ వచ్చేవాళ్ళు మొత్తం దాదాపు ఒక నాలుగు వందల నాలుగు వందల యాభై సంవత్సరాల దాకా. ఎప్పటి వరకు? యోగి ఆదిత్యనాథ్ గారు వచ్చేంత వరకు. రెండు వేల పద్దెనిమిదిలో యోగి ఆదిత్యనాథ్ గారు నిర్ణయం తీసుకున్నారు, ఏంద్రా ఇది Ayodhya ఎక్కడుంది అంటే ఫైజాబాద్ జిల్లాలో Ayodhya ఉంది అని చెప్పి చదువుకోవడం ఏంటి, చల్ హట్ అని చెప్పి ఫైజాబాద్ లేదు గీజాబాద్ లేదు అని చెప్పి మొత్తం అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాను, ఆ జిల్లా పేరును Ayodhya జిల్లాగా మార్చి ఫైజాబాద్లో ఉన్నటువంటి జిల్లా కార్యాలయాలు మొత్తం ఉంటాయి కదా, వాటన్నింటినీ Ayodhya Ayodhya చుట్టుపక్కల ప్రాంతాలకు మొత్తం యోగి ఆదిత్యనాథ్ గారు షిఫ్ట్ చేయించారు. చూస్తే ఇప్పుడు Ayodhya itself is a district, Ayodhya లోపల ఉంటుంది ఆ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అన్నది. అట్లా మూవ్ చేశారు మొత్తం యోగి ఆదిత్యనాథ్ గారు. సో యోగి ఆదిత్యనాథ్ గారు ఊరుకుంటారండి? ఇప్పుడు Ayodhya మీద ఎవడన్నా చెయ్యేసినా, రామ మందిర్ మీద చెయ్యేసినా ఆలోచించండి. ప్లస్ అక్కడి దాకా వచ్చేంత వరకు narendra modi గారు ఊరుకుంటారా? బార్డర్ లోపల నుంచి లోపలికి వచ్చి అక్కడ దాకా వచ్చేంత వాళ్ళు వీళ్ళకి అన్నీ తెలుసు, భారతదేశం మీద గెలవలేము అని కూడా తెలుసు. కానీ ఈ విధంగా రకరకాలుగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ పాశ్చాత్య మీడియాలో దీన్ని నానే విధంగా చేయడం, ఎవరైనా భారతదేశం నుంచి వ్యాఖ్యలు చేసేవాళ్ళు వీళ్ళ మతానికి సంబంధించి కానీ, వీళ్ళ మత గ్రంథానికి సంబంధించి కానీ, వీళ్ళు నమ్మే దేవుడికి సంబంధించి కానీ ఎవరన్నా ఆవేశపూరితమైన వ్యాఖ్యలు ఎవరైనా చేస్తే దాన్ని తీసుకొని వెళ్ళి మొత్తం పాశ్చాత్య పత్రికలలో, మీడియా ఛానల్స్లో, ముస్లిం దేశాలలో బాగా వ్యాప్తి అయ్యేలా చేసి అక్కడ రెచ్చగొట్టి భారతదేశానికి రేపు ఒకవేళ భారతదేశం యుద్ధం చేసినా సరే భారతదేశానికి ఏ విధమైన మారల్ సపోర్ట్ లేకుండా చేయడం అన్నది కూడా ఈమె చేసినటువంటి వ్యాఖ్యల వెనక ఉద్దేశం. అవి ఆమె వ్యక్తిగతమైన వ్యాఖ్యలు కావు, చాలా వ్యూహాత్మకంగా పాకిస్తాన్ ప్రభుత్వము ప్లాన్ఫుల్గా చేయించినటువంటి వ్యాఖ్యలు అని చెప్పి అర్థం చేసుకోవాలి. అయితే భారతదేశంలో ఎవరు భయపడ్డము లేదు, ఎవరు కూడా వెనక్కి తగ్గడము లేదు, తగ్గే ప్రసక్తి లేదు. ఏమండి, మొత్తం తీవ్రవాద బ్యాచ్లు, పెద్ద పెద్ద తీవ్రవాద గుంపులు, ఆ నాయకులు మొత్తం పాకిస్తాన్లోనే పడి చచ్చారు. ఆ విషయం మొత్తం ప్రపంచానికే తెలుసు. నిన్న ఆర్ మొన్న మొన్న యూకేకి సంబంధించినటువంటి ఒక దినపత్రిక నేను చూశాను. అందులో ఎడిటోరియల్లో రాశారు, డైరెక్ట్గా రాశారు ఎడిటోరియల్లో, యూకేలో ఉన్నటువంటి ప్రభుత్వము, యూకేలో ఉన్నటువంటి భద్రతా సంస్థలు అవన్నీ కూడా డైరెక్ట్గా ఓపెన్గా చెప్తూ ఉన్నాయి, తీవ్రవాద దేశము అతిపెద్ద తీవ్రవాద దేశం ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది పాకిస్తాను, అతి పెద్ద పెద్ద తీవ్రవాదుల నాయకులందరూ ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్నారు అని చెప్పి స్పష్టంగా యూకే చెప్తోంది.
చాలా స్పష్టంగా రష్యా చెప్తోంది, చాలా స్పష్టంగా చాలా దేశాలు అంతకుముందు మెమ్మే బెబ్బేలాగా ఉండేవి, చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అన్నట్టు ఉండేవి. ఇప్పుడు చాలా ఓపెన్గా డైరెక్ట్గా చెప్పేస్తున్నారు వాళ్ళు. ఎందుకనంటే కొన్ని దేశాలకు డైరెక్ట్గా ఇంపాక్ట్ అనేది పడింది. వాళ్లకు డైరెక్ట్గా ఇంపాక్ట్ పడేసరికి తీవ్రవాదం నుంచి ఇక ఇప్పుడు ఒక్కొక్కరు కళ్ళు తెరిచి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఓకే, ఇక ఇజ్రాయెల్ అంటారా, మనకే ఎలాగూ సపోర్ట్గా ఉంటుంది భారతదేశానికి, ఆ విషయం మనందరికీ తెలిసిందే. కానీ మన భారతదేశంలో ఇజ్రాయెల్ కంటే కూడా పాలస్తీనాకు మద్దతు పలికేటటువంటి వాళ్ళు ఎంత స్పష్టంగా ఉన్నారో మనకు అర్థమవుతోంది. సేవ్ పాలస్తీనా అన్నటువంటి బ్యాగు కుట్టించుకొని ఆ బ్యాగు చంకనేసుకొని పార్లమెంటుకు వచ్చే పప్పి, అదే పప్పు సోదరిమణి పప్పి చూసే ఉంటారు మీరు. అలాగే హైదరాబాదులో ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, దుర్బుద్దీన్ దుష్టుద్దీన్ అని. ఈ దుర్బుద్దీన్ రాజ్యాంగాన్ని అనుసరించి ప్రమాణ స్వీకారం చేయవయ్యా బాబు అంటే ఆ దుర్బుద్దీన్ ఏం చేస్తాడు, ఎంపీగా గెలిచాక ప్రమాణ స్వీకారం చేస్తున్నట్టు చేస్తూ లటక్కున జై భీము జై పాలస్తీనా ఇటువంటి వాగుడు వాగుతాడు. వీళ్ళందరూ ఇటువంటి బ్యాచ్లు ఉన్నారు భారతదేశంలో అన్నది పాకిస్తాన్లో ఉన్న వాళ్ళకి తెలుసండి. వీళ్లే మన భారతదేశంలో ఉన్నటువంటి ఇటువంటి నీచులే, తిన్నింటి వాసాలు లెక్కబెట్టేటటువంటి దేశద్రోహులే పాకిస్తాన్ యొక్క బలము. నేను మీకు ఒక ఐదారు గంటల క్రితం కూడా ఒక వీడియో పబ్లిష్ చేసి నేను మీకు చూపించాను, narendra modi గారిని తల లేకుండా ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ పోస్ట్ చేసింది, దాన్ని పాకిస్తాన్ వాళ్ళు ఏ విధంగా రీట్వీట్ చేశారు అనేది కూడా నేను మీకు ఒక వీడియో పెట్టాను. మీలో చాలా మంది ఆ వీడియో చూడలేదు, జస్ట్ రెండు వేల మంది కూడా ఆ వీడియో చూడలేదు. చూడండి ఆ వీడియో, చాలా విషయాలు అందులో నేను చర్చించాను. నిరంతరం అండి పాకిస్తాను చేసేటటువంటి వ్యాఖ్యలకు మద్దతు పలికే వాళ్ళు కొంతమంది భారతదేశంలో ఉన్నారు. దాదాపు అటువంటి భాష, పాకిస్తాన్ భాష మాట్లాడే వాళ్ళు భారతదేశంలో ఉన్నారు. అది పాకిస్తాన్ యొక్క బలం. ఆ బలాన్ని చూసుకొని రెచ్చిపోతుంది. ఇటువంటి టైంలో అండి అందరూ ఐకమత్యంతో ఆలోచించాల్సినటువంటి అవసరము స్పష్టంగా ఉంది. పూర్తిగా భారత ప్రభుత్వానికి, భారత ప్రధానమంత్రికి పూర్తిగా మద్దతు పలకాల్సినటువంటి అవసరం ఈ సమయంలో, ఈ సందర్భంలో ఉంది. అది విషయం. ధన్యవాదాలు.